తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో కీర్తిశేషులు శ్రీ పొనక ఆదిశేషారెడ్డి జ్ఞాపకార్థం వారి కుమారుడు పొనక మల్లికార్జునరెడ్డి సంపూర్ణ సహకారంతో 30/11/2025వ తేదీన ఆదివారం ఉదయం 10:30 గూడూరు బాలాజీనగర్లోని ప్రగతి ఆఫీస్ నందు నిరుపేదలైన 15 కుటుంబాలకు 18 రకాల ఫలసరుకులను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు మాట్లాడుతూ ప్రతి నెల ఫలసరుకుల్ని క్రమం తప్పకుండా, అంటే ఎన్ని పనులు ఉన్నప్పటికీ ప్రతి నెలలో లాస్ట్ వారం క్రమం తప్పకుండా ఇస్తున్న పోనక మల్లికార్జున్ రెడ్డి గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ మా కుటుంబ సభ్యుడైనందుకు గర్వపడుతూ ఇంకా మరెన్నో కార్యక్రమాలను దిగ్విజయంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు Kadiveti Chandrasekhar, treasurer Katuri Srinivasulu, watch shop Ramu, Kumar Naidu, PD Karimulla, Pillala Srinivasulu, Pothireddy Penchalaiah, dish Nagaraju, Sanchi Muniprasad, Krishna Reddy, Vakati Srinivasulu, Vijay, Nagendra తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా? రండి. ఒకరు అందరూ కవర్ అవుతున్నారా? ఓకేనా?
ఓకే అండి, ఓకే.
డబ్బులు రాదు కదా మన మీదుగా. అదే. ఇచ్చేయండి, తలా ఒకటి ఇచ్చేయండి. ఒకరు దూరం కింద. రండి. రామ్మా. ఉంది కదా మీకు అలా. కింద ఉన్నాయి తీసేసాను. ఇది అది అది ముందుకు వచ్చి ఇచ్చేసేయండి.
ఈరోజు చూడండి సార్.
రాము, రా. ఒకటి.
ఓకే. నాకు వాళ్ళు పని వాళ్ళు.
మొహం చూడు.
ఎట్టయితే ఎట్లా?
రైట్, అంతే.
అందరికీ నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రతి నెల లాస్ట్ వారంలో పనక ఆశాషారెడ్డి గారి జ్ఞాపకార్థం మా తమ్ముడు పనక మల్లికార్జున రెడ్డి గారి సంపూర్ణ సహకారంతో ఈ యొక్క ప్రాజెక్ట్ని 3 ఏళ్ల నుంచి దిగ్విజయంగా జరుగుతుంది. ఇది 4వ సంవత్సరం. ఇది ఆషామాషా విషయం కాదు. ప్రతి నెల ఒకే ఒక వ్యక్తి పెద్ద వయసులో కూడా చిన్నవారైనప్పటికీ గుణంలో మాత్రం పెద్దవాడు మా మళ్ళీ. ఎందుకంటే మళ్ళీ ఆరోగ్యరీత్యా బాగుండాలని, అదేవిధంగా వ్యాపార రీత్యా సుఖ సంతోషాలతో బాగుండాలని. ఎందుకంటే మా మళ్ళీ ఇలాంటి వ్యాపార రీత్యా బాగుంటే ఇంకా 10 మందికి సాయం చేసేదానికి దోహదపడుతుంది. ఎందుకంటే ఇంచుమించు నాకు తెలిసి మా తమ్ముడు మళ్ళీ ఒక 15 నుంచి 20 కుటుంబ మిషన్లు ఇచ్చున్నాడు. ట్రై సైకిల్స్ ఒక 2-3 తీయించున్నాడు. అది మామూలు విషయం కాదు. అది ఎంతోమంది డబ్బున్న వాళ్ళు ఉండొచ్చు, కానీ దానం చేసేదానికి గుణం ఇలాంటి సేవ చేసేదానికి మనసు అయితే ఉండాలి. అది పుష్కలంగా ఉందని మా మల్లికి నేను మనస్ఫూర్తిగా మా ప్రగతి కుటుంబం తరపున మా కుటుంబ సభ్యుడైన మల్లికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా పెద్ద ఆయన ఆశేషారెడ్డి ఎక్కడున్నా కూడా ఆయన ఆశయాల్ని పోగొట్టకుండా ఈ ఒక మంచి కార్యక్రమాన్ని ప్రతి నెల ఆశేషారెడ్డిని గుర్తు చేసుకొని మనం ఒక 18 రకాలు పలసరుకులు 15 మందికి మనం అందజేస్తున్నామంటే ఎప్పుడు కూడా అంటే ఆయనకి ఇష్టం ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా. అంటే మమ్మల్ని అసలు చెప్పాలంటే ఆయన అసలు అకాల మరణం చెందడం దురదృష్టకరం. కానీ ఆయన ఉండుంటే మాకందరికి కూడా ఇంకా కూడా బాగుండేది. కానీ దురదృష్టవశాత్తు ఆయన కాలం చెల్లడం జరిగింది. అదేవిధంగా ఆయన ఆశయాలను అయితే మా మళ్ళీ నెరవేరుస్తున్నాడని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ ఒక వర్షాకాలంలో కూడా మనం గొడుగులు ఇవ్వటం జరిగింది, బెడ్షీట్లు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఎండాకాలం అయితే చెప్పులు కూడా మనం ఇస్తున్నాం. ఎందుకంటే ఏది అవసరమో ఏది నీడో అది కనుక్కొని మనం ప్రగతి సేవా సంస్థ ముందుకు పోతూ వస్తుంది. ఇది మామూలు విషయం కాదు. ఏదో నెలకు నెలకు ఒక రెండో మూడో ప్రోగ్రాం చేసే ఈ రోజుల్లో మనం ఇంచుమించు 10 నుంచి 15 ప్రోగ్రామ్స్ ప్రతి నెల క్రమం తప్పకుండా చేస్తున్నాం అంటే అది ఆషామాషా విషయం కాదు. అందులో ఇంక వచ్చేది రేపు డిసెంబర్ జనవరి ఇంచుమించు మాకు ఆ 2 నెలల్లో ఒక 40 ప్రోగ్రామ్స్ ఖచ్చితంగా ఉంటాయి. క్రిస్మస్ వేడుకలు ఉంటాయి, అదేవిధంగా సంక్రాంతి వేడుకలు ఉంటాయి, అదేవిధంగా మా యాన్యువల్ వేడుకలు కూడా పుష్కలంగా ఉంటాయి. కాబట్టి అందరూ కూడా చక్కగా ఈ ఒక కార్యక్రమాల్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా మా కుటుంబ సభ్యులకు కూడా ఒక చిన్న విన్నపం ఏంటంటే, మనం ఇక్కడ కాకుండా విలేజ్ల్లో కొన్ని కాలనీలు పాపం చాలా కాలనీలు ఉన్నాయి. అక్కడ ఈ రేపటి నుంచి రేపు నెల నుంచి మనం ఆ ఒక ప్రక్రియ పెట్టుకుని చుట్టుపక్కల కాలనీలు కానీ వాళ్ళకి కానీ అందుబాటులో బట్టలు అయితే పలసరుకులు అయితే ఇలాంటివి మనం ఇస్తూ ఉంటాం. కాబట్టి వాళ్ళకందరూ కూడా మనం కానీ సహాయం చేయగలిగితే ఇంకొద్దిగా మనం ముందుకు పోయేదానికి బాగుంటుంది. అదేవిధంగా ప్రగతి కుటుంబ సభ్యులందరూ కూడా ప్రత్యేక అభినందనలు. ఎందుకంటే ఏదైనా అవసరమైనప్పుడు ఎవరికైనా బాగలేనప్పుడు కానీ, ఇప్పుడు ఆల్రెడీ ఎన్బికేఆర్లో ఒక పిల్లవాడిని మనమే చదివిస్తున్నాం. ఆ పిల్లవాడికి ఏదైనా ఎడ్యుకేషన్ పరంగా అయితేమి, హెల్త్ పరంగా అయితేమి, మనం ఒక్క మెసేజ్ కానీ నేను పెడితే మా గ్రూపు మా సభ్యులందరూ కూడా తలా ఒక చేసి ఆ ఒక మంచి కార్యక్రమాన్ని పుష్కలంగా చేస్తున్నందుకు మనకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఒక రూపాయి మనం ఖర్చు పెడితే మనకు 10 రూపాయలు కదా మళ్ళీ తిరిగి రిటర్న్ వస్తుంది. దానికి ఉదాహరణ మా ప్రగతి కుటుంబమేనని గర్వంగా కూడా చెబుతూ, ఈ వర్షాకాలాన్ని కొద్దిగా జాగ్రత్తగా, చలికాలం కాబట్టి మా కొంత జాగ్రత్తలు తీసుకొని ఏదైనా అవసరం అయితే తప్పితే ఉదయాన్నే చీకటితో మాత్రం బయట రాకుండా ఏదైనా పనులుంటే పనులు చేసుకొని మీరు జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటూ, ఇంతటి చక్కటి అవకాశాన్ని మా ప్రగతి కుటుంబానికి అందజేసిన మా కుటుంబ సభ్యుడైన మల్లికార్జున రెడ్డి గారికి ప్రత్యేక అభినందన చెబుతూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారాలు. మన బాలాజీ నగర్ గూడూరులోని ప్రగతి ఆఫీస్ నందు ఈరోజు 15 మందికి 18 రకాల పలసరుకులు మన పొనక ఆదిశేషారెడ్డి గారి జ్ఞాపకార్థం వాళ్ళ కుమారుడైనటువంటి మల్లికార్జున రెడ్డి గారు ప్రతి నెల ఆఖరా నెలలో ఆఖరి వారంలో, నెలలో ఆఖరి వారంలో క్రమం తప్పకుండా మా పళ్ళ సరుకుల్ని పేదవారికి అందించడం జరుగుతుంది. ఆయనకి ఎంతో ధన్యవాదాలు. ఎంతో పెద్ద మనసు చేసుకొని ఈ కార్యక్రమాన్ని మా ప్రగతి ద్వారా కంటిన్యూషన్గా చేస్తున్నారు. ఇంకా వాళ్ళు మంచి అభివృద్ధి చెందాలని, ఆయురారోగ్యాలతో వాళ్ళ కుటుంబ సభ్యులు అయితేనేమి అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.
కడవేటి చంద్రశేఖరన్న గారికి, అదేవిధంగా ట్రెజరర్ శ్రీనివాసులు గారికి, ఇతర సభ్యులకు అందరికీ, అదేవిధంగా మరి ఈరోజు 18 రకాల పలసరుకుల్ని ప్రతి నెల క్రమం తప్పకుండా పొనక ఆదిశేషారెడ్డి గారి స్మారకార్థము మిత్రులు పొనక మరి ఆదిశేషారెడ్డి గారి స్మారకార్థము మల్లికార్జున రెడ్డి గారు ఇస్తున్నటువంటి ఈ యొక్క దాతృత్వం సంబంధించినటువంటి కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా వారికి కూడా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇంత చక్కని కార్యక్రమాన్ని క్రమం తప్పకుండా ప్రగతి సేవా సంస్థ మరి నిరుపేదల కొరకు ఏర్పడినటువంటి సంస్థగా మరి వెలుగొందుతూ 2019లో స్థాపించినటువంటి ఈ యొక్క సంస్థలో పలు సేవా కార్యక్రమాలని కేవలము గూడూరుకే పరిమితం కాకుండా చుట్టుపక్కల పరిసర ప్రాంతాలన్నింటిలో కూడా మరి కరోనా సమయంలో కావచ్చు, ఇంకా ఎటువంటి ఆపద ఉన్నా కానీ మేమున్నాము అని చెప్పేసి ఎండనక వాననక మరియు ఎటువంటి వర్షాలు, భారీ వర్షాల సమయంలో కూడా ఈ కార్యక్రమాలు అక్కడికి విస్తరింపజేస్తూ మరి క్రమం తప్పకుండా మరి మూడు మంచి కార్యక్రమాల్ని ప్రగతి సేవా సంస్థ ద్వారా అందిస్తున్నట్టు. ఒకటి వచ్చేసి శ్రీ పొణక ఆదిశేషారెడ్డి గారి స్మారకార్థము వారి కుమారులైనటువంటి మల్లికార్జున రెడ్డి గారు అందిస్తున్నటువంటి ఈ యొక్క ప్రతి నెల 18 రకాల పలసరుకులను అందించేటటువంటి కార్యక్రమం ఒకటి. అదేవిధంగా ఎయిడ్స్ బాధితుల కొరకు ప్రతి నెల పౌష్టికాహారాన్ని అందించేటువంటి కార్యక్రమం శ్రీమతి రోహిణి మేడం గారు, అదేవిధంగా సిఆర్ రెడ్డి గారి స్మారకార్థం ఆ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా క్రమం తప్పకుండా మరి సాయిరాం వృద్ధాశ్రమంలో ఉన్నటువంటి అనాథలైనటువంటి వారికి ప్రతి నెల కూడా మరి సెకండ్ సాటర్డే, రెండవ శనివారము వారికి అన్నదాన కార్యక్రమాన్ని, ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా మరి యుద్ధ ప్రాతిపదిక మీద మరి వీటన్నింటినీ కూడా ఏర్పాటు చేస్తూ ప్రతి నెల మరి సురేష్ రెడ్డి గారు, రెండో సురేష్ రెడ్డి గారు వారు ఆ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని ప్రతి నెల రెండవ శనివారము చేస్తున్నటువంటి ఈ యొక్క మంచి కార్యక్రమాలన్నీ కూడా ప్రగతి సేవా సంస్థ ద్వారానే సాధ్యమవుతుంది. మరి ఎంతోమంది దాతలు ఉన్నప్పటికి కూడా ఎక్కడ మేము దానం చేస్తే మాకు మంచి కలుగుతుంది, మరి అదేవిధంగా పేదలకు అందుతుంది అనేటటువంటి ఏకైక కేర్ ఆఫ్ అడ్రస్ ఏదైనా ఉందనంటే ప్రగతి సేవా సంస్థ అని చెప్పేసి యథాపథంగా చెప్పగలను ఎక్కడైనా కానీ.
ఎన్నో సమస్యలు ఉన్నప్పటికీ కూడా ప్రగతి సేవా సంస్థ చేసేటువంటి కార్యక్రమాలు ట్రాన్స్పరెన్సీ అనేది ఒకటి ఉంటుంది. ఆ ట్రాన్స్పరెన్సీ అనేది ఎక్కడ ఉంది అని అంటే ప్రగతి సేవా సంస్థ. మా కడివేటి చంద్రశేఖరన్ గారు మరి మా కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరి సహాయ సహకారంతో వారు చక్కగా ఒక ప్రణాళికాబద్ధంగా ప్రగతి సేవా సంస్థ ముందుకు తీసుకుపోతూ మరి ఈరోజు ఇంత చక్కని కార్యక్రమం 18 మంది మరి 15 మందికి 18 రకాల పలసరుకులు అనేవి ప్రతి నెల కూడా మరి గడిచేందుకు వారికి అందిస్తున్నటువంటి మా మల్లికార్జున రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారి తండ్రి గారు అయినటువంటి పొనక ఆదిశేషారెడ్డి గారి యొక్క మరి దాతృత్వ సంబంధించినటువంటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సభ్యులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
ఈరోజు బాలాజీ నగర్లోని ప్రగతి సేవా సంస్థ ఆఫీస్ నందు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో మన అధ్యక్షుడైన చంద్రశేఖరన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పొనక మల్లికార్జున రెడ్డి గారి సహాయ సహకారాలతో వాళ్ళ తండ్రి గారైన పొనక ఆదిశేషారెడ్డి గారి జ్ఞాపకార్థం 18 రకాల ఫలసరుకుల్ని మన నిరుపేదలకి ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రతి నెలలో కంటిన్యూగా చేసే కార్యక్రమం. మామూలుగా ఏంటంటే ఎంత డబ్బున్నోళ్ళైనా ఇంకోరైనా కావచ్చు, ప్రతి నెల చేయాలన్నా కూడా అంత సామాన్య విషయం కాదు. ఏదో సంవత్సరానికి ఒకసారో, నెలకు 2-3 నెలలకు, 6 నెలలకు ఒకసారో చేసే పరిస్థితి ఉంటుంది. కానీ ప్రతి నెల చేయడం అనేది నాకు తెలిసి ఆషామాషి విషయం కాదు. అటువంటి కార్యక్రమాన్ని ప్రోత్సహించిన మన చంద్రన్న గారికి కూడా మొదట మనం ధన్యవాదాలు తెలుపుకోవాలి. అలాగే మా మిత్రుడైన పొనక మల్లికార్జున కూడా తెలపాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే అతను వాళ్ళ తండ్రి అంటే ప్రగతి సేవా సంస్థ కంటిన్యూగా జీవితకాలం ఉంటుంది, ఎన్ని సంవత్సరాలనే ఉండే పరిస్థితి. అలాగే ఈ కార్యక్రమం కూడా జీవితకాలం కూడా ఉండే పరిస్థితి. అంటే ప్రతి నెలలో వాళ్ళ నాన్నగారిని కూడా కంటిన్యూగా తలుచుకునే పరిస్థితి కూడా ఉంటుందని కూడా వాళ్ళ తండ్రి గారికి ఇచ్చిన ఆయన ఇచ్చిన జ్ఞాపకార్థం కూడా మనం చెప్పుకోవాల్సిన పరిస్థితి కూడా ఉంది. అలాగే అన్న మన చంద్రన్న ఒక కార్యక్రమం చేశారంటే ఆయన ఖచ్చితంగా ఆ ఓపికకి ఆ సహనానికి కూడా మేము వాస్తవంగా అయితే చాలా ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే అన్న ఆ ప్లానింగ్ అన్న ఒక్కడే, మేమందరం ఏంటంటే నిమిత్తం మాత్రమే, కానీ అన్న ఒక్కడే ఆ ప్లానింగ్ వేసుకోవడం కానీ ఆ డెడికేషన్ కానీ ఆ టైమింగ్ కానీ అనేది కూడా మామూలు విషయం కాదు. ఇది కూడా ఏంటంటే మేము ఒక అన్న దగ్గర నేర్చుకుని ఒక క్రమశిక్షణ నేర్చుకుని.
ఈరోజు ప్రగతి సేవా సంస్థ ఆఫీస్ నందు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో మన పొనక మల్లికార్జున రెడ్డి గారి దాతృత్వంతో వాళ్ళ నాన్నగారు అయినటువంటి పొనక ఆదిశేషారెడ్డి గారి జ్ఞాపకార్థం 15 మంది పేదలైన మహిళలకు 18 రకాల పలసరుకులు పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం సంవత్సరానికి 12 సార్లు, నెలలో ఒకసారి శాశ్వత కార్యక్రమంగా నిర్ణయించారు మన మల్లికార్జున రెడ్డి గారు. దానికి సంబంధించి మన ప్రగతి సేవా సంస్థ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఇది శాశ్వత ప్రోగ్రాంగా ఆయన చేయడం మనందరికీ చాలా సంతోషకరమైన విషయం. ప్రగతి సేవా సంస్థ ద్వారా ఎంతోమంది ఎన్నో కార్యక్రమాలు చేస్తూ సంస్థని ముందుకు తీసుకుపోతూ తద్వారా ఎంతోమంది పేదలకి సహాయపడుతూ ఎంతోమంది దాతలు ముందుకు వస్తున్నందుకు సంతోషించాల్సిన విషయం. అలాగే మన మల్లికార్జున రెడ్డి గారు ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని వారు మన ఆదిశేషారెడ్డి గారి ఆత్మ శాంతిస్తూ మన మల్లికార్జున రెడ్డి గారి కుటుంబానికి ఆయన ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి కార్యక్రమాన్ని మన సంస్థ ద్వారా మరెన్నో చేయాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఇలాంటి అవకాశం మనకు కల్పించిన మల్లికార్జున రెడ్డి గారికి, మన పెద్దలైనటువంటి చంద్రశేఖర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.